హాయ్ అండి, ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నానండి. చికెన్ ఫ్రైలోకి బాగుంటుందని టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు సరిపడా కొంచెం ఆయిల్ వేసుకుందామండి. అంటే నెయ్యి కూడా వేసుకోవాలి. కొంచెం నెయ్యి కాసి పెట్టానండి. నెయ్యి ఇప్పుడే కాసాను. కొంచెం నెయ్యి వేడవింది. నూనె నెయ్యి వేడవనియండి. మసాలాలో జీలకర్ర, సోంపు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాజి పువ్వు అండి, బిర్యానీ ఆకు, జీలకర్ర, సోంపు ఇందులో వేసేసుకుందాము. బండ పువ్వు అండి, చిన్నది చెప్పడం మర్చిపోయాను. ఇవి బాగా ఏగాలి. మసాలాలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇవి బాగా ఏగిపోవాలి, ఎర్రగా ఏగిపోవాలండి ఉల్లిపాయలు కూడా. మనం బిర్యానీకి ఎలాగైతే వేయించుకుంటాం అలాగా ఉల్లిపాయలు ఎర్రగా ఏగిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. రెండు గ్లాసులే చేస్తున్నానండి నేను, అందుకని రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం కూడా కమ్మటి వాసన వచ్చేయాలి. రెండు గ్లాసులు రైస్ కదండి, అర కేజీ టమాటాలు కోసాను. ఇవి కూడా వేసేసుకుందాం ఇందులోనే. బాగా మగ్గిపోవాలండి టమాటాలు, గుజ్జు గుజ్జు కింద అవ్వాలి. టమాటాలు మగ్గినాయండి. ఇప్పుడు కొంచెం పసుపు పసుపు ఒక అర స్పూన్ కారం, అలాగే ఉప్పు అండి. అంటే ఎసర్లో వేసుకుందాం ఉప్పు.
వేగినాయి, టమాటా ముక్కలు కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ రైస్ రెండు గ్లాసుల రైస్ ఇది నానబెట్టేసిన ఒక గంట ముందు వేసేసుకుందాం ఇందులోని. ఇది కూడా వేపేసుకుందామండి రైస్ని కూడా. నేను మామూలు రైస్తో ఉంటున్నాను, సోనా మైసూర్తో అండి. ఇష్టమైతే బాస్మతి రైస్తో కూడా వండుకోవచ్చు. వేగాలి రైస్. రైస్ వేగిందండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసాను రైస్. ఇప్పుడు ఇది మూడు వేసుకుందామండి. మూడు గ్లాసులు రైస్ సరిపోద్ది. మూడు వేసాను. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాము. అంటే కొంచెం వేసాం కదండి రైస్లోనే, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. వాటర్ ఉప్పు అన్నీ వేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అంటే విజిల్ పెట్టట్లేదు నేను, స్పీడ్లో పెట్టేసాను స్టవ్ని. ఉడకాలండి, బాగా ఉడకాలి. అదే రైస్ ఉడికిపోవాలి. వాటర్ అంతా ఇంకిందండి. ఇప్పుడు సిమ్ చేసేసుకుందాము. సిమ్లోనే మగ్గిపోవాలి ఇదంతానే. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో టమాటా రైస్. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. అలాగ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సెక్క వదిలేద్దాం. అలాగా స్టవ్ ఆఫ్ చేసేసి అయిపోయిందండి టమాటా రైస్. అందులో చికెన్ ఫ్రై చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.